గుడ్డన్న తాడన్నదే లేదు,
వస్తావా? ఆ?
ఓ తాడన్నదే లేగా.
ఉండవు వచ్చిందా?
ఎడ కట్టుకుంటావు?
ఇది నార విక్కొస్తా, నార నార. ఆ పిల్లగానికి నీర కావాలంట పోసేదాం.
నార విక్కు. ఇప్పుడు ఇది నీర తాడిది?
ఒక నిన్న రాత్రి వేసిన దానికి నీరు వెళ్తుంది. దానికి కిడ్నీ రాళ్ళు వచ్చినాయంట.
ఆహా, అవును, కిడ్నీలో రాళ్ళు వస్తే దాగితే పోతాయి కదా, మరి నీళ్ళ తాగితే ఈత కళ్ళు అంటారుగా.
పోతుంది పోతుంది. ఈత కళ్ళైనా పోతుంది, ఇదైనా పోతుంది. అయితే రాత్రి ఒక్కటే పూటకి ఎక్కర వస్తుంది అది, ఒక్క పూట రెండు పూటలే.
అంటే ఎక్కువసేపు ఉండదేమో.
వద్దు, ఎక్కువ ఉండదు, అది కళ్ళు తయారవుతుంది. రాత్రి వేసినాగా రొట్టి, ఇంకా ఇప్పుడు ఇప్పుడు నీరు అవుతుంది, మళ్ళా రేపటి దాకా అవుతుంది. ఇది కట్టు, ఇది కట్టు.
నేను రాకుండా ఇంకా జోలు మీద పడుతుందేమో.
ఎక్కడిది?
ఇవి కొత్త ఉన్నాయా?
మళ్ళీ కొత్త వచ్చింది.
నాతో చూసిన వీడియో అది.
అది వచ్చిందిగా, నేను చెప్పలే వచ్చిందా?
ఆ, వచ్చింది.
నేను మొన్న నాలుగు గంటలకే వేసిరు దాన్ని.
నేనే చేసిన నీ అన్నిటికీ.
ఈయనే ఈయనే ఫస్ట్ వచ్చింది ఈయనే, యాంకర్ ఈయనే. ఇవాళ ఇంకో ఆమెను పట్టుకొచ్చాడు. ఇంత ఇది ఎగురుతుంది గద్ద, ఇంత అది అన్నట్టే భయం అవుతుంది.
ఏ నువ్వు భయపడకు, నువ్వు తగ్గేదే లేదు, నీకెందుకు, నేను ఉండగా.
అదే సరే సరే
నేనున్న నీ రోజులు నీకు బాగలేదు.
సరే మంచిది. లేట్ అయింది నాకు. ఒకటే సెకండ్. రెండెందుకు కట్టినవా ఆ బిస్కెట్లు?
మళ్ళా ఊస్తుందేమో అని.
బిస్కెట్ కదా
తాత పోయి తాత కొంచెం తాత.
ఏయ్
జర్ర ఒక్క నిమిషం తాగు, ముందర పోసుకొని తాగుపో లోపలగా.
నువ్వు పోసుకుందా?
నాకు తెలియదు.
వెంకటి పోతాడు ఆగు,
నేనే పోయాలో, నువ్వు పోయావా?
పోయే రాదు. జర తాడకాలు పట్నం పోతారట.
వెయ్యి వెయ్యి వేయలే వేయలే వెనక్కి పాపం. మనం వీడియో ఉంటుంది.
నేను పెద్ద యాంకర్ నేను.
ఆయన పెద్దదేనా?
అందరిది పెద్దగా ఉన్నాయి మీ కాడ.
అందరి పెద్దగానే ఉంది ఊర్లో.
దింపు చాలు, దింపుకోరి, అందరు దింపుకోరి. ఆమెనకైతే ఫస్ట్ దింపుతారు ఆమెతోని.
ఎందుకు, ఏం చేస్తావు?
ఆమెకు రెండు ఉన్నాయి కదా సులులు, రెండు.
ఏంటివి ఏమంటివి ఇప్పుడు?
అదే రెండు ఉన్నాయి ఆమెకు.
ఏమున్నాయి రెండు
పథకాలు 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 బంగారు పథకం రెండు ఉన్నాయి.
పథకాలని చెప్పు.
వెనక ఒకటి ఉంటుంది, ముందర ఒకటి ఉంటుంది ఆమెకు.
మంచిదే.
పథకాలు, దాన్ని పథకం అంటారు, బంగారు పథకం. ఎందుకంటే ఆ పథకాన్ని దాచుకుంటారు కదా ఎప్పుడు.
ఇదేనా?
ఇప్పుడు ఎక్కుతున్నావా తాత?
ఎక్కుతున్నా ఇగో దీన్ని ఎక్కుతున్నా.
స్టార్టింగ్.